వినుకొండలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త దారుణ హత్య జరిగిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వెళ్ళారు. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి. ఆయన వెళ్ళే క్రమంలో పోలీసులు ఆయన కాన్వాయ్ పైన కానీ, ఆయన ఆయనతో పాటు వస్తున్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఎక్కడికక్కడ నిర్బంధించడం, సెక్యూరిటీ కూడా లోపాలు కనిపించినాయి. అట్ the same time ఎట్టకేలకు వినుకొండ వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని పరామర్శించారు. అక్కడికి వచ్చిన జాతీయ మీడియాతో కూడా ఆయన మాట్లాడారు. మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటివరకు జరిగిన దాడులు, జరుగుతున్న దాడులు, హత్యలు, అట్ the same time ఇప్పటివరకు జరిగిన మానభంగాలు, వాటన్నిటి పట్ల ఆయన తీవ్రమైన విచారం వ్యక్తం చేశారు. అట్ the same time ఢిల్లీలో దీక్ష చేయబోతున్నట్టు చెప్పారు. రాష్ట్రపతి పాలన కూడా విధించాలని చెప్పేసి కోరబోతున్నట్టు ఆయన చెప్పారు. ఎందుకంటే దాడులు జరుగుతున్నాయి కానీ పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి, పోలీసులు కూడా చూస్తూ ఉన్నారు, కంప్లైంట్స్ ఇస్తే తీసుకోవట్లేదు అని చెప్పేసి ఆయన నేషనల్ మీడియాకి తెలియజేశారు. సో ఇక్కడ న్యాయం జరిగినప్పుడు తప్పకుండా మేము ఢిల్లీలో ధర్నా చేస్తాం, నేషనల్ మీడియా దృష్టికి తీసుకువెళ్తాం, అట్ the same time కేంద్ర పెద్దలకు ఇక్కడ ఏం జరుగుతుందనేది చెప్తామని చెప్పేసి ఆయన గట్టిగా చెప్పారు. అట్ the same time రాష్ట్రపతి పాలన ఎందుకు కోరకూడదు, ఈ రాష్ట్రంలో ఇంత దుర్మార్గంగా హత్యలు జరుగుతున్నాయి, ఇంత దుర్మార్గమైన పాలన జరుగుతుంది కాబట్టి ఈ ఈ పాయింట్ మీద రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఎందుకు విధించకూడదు అని చెప్పేసి ఆయన క్వశ్చన్ చేశారు. సో ఫ్యూచర్లో అంటే రానున్న రోజుల్లో తన ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఎంపీలు అందరిని తీసుకొని ఆయన ఢిల్లీలో ధర్నా చేయబోతున్నట్టుగా మనకు తెలుస్తోంది. సో ఫ్యూచర్లో ఏం జరుగుతుందో మనం వెయిట్ చేసి చూద్దాం.